Friends, welcome to my channel. సరదాగా సాయంత్రం ఏం తిందామా అని ఆలోచిస్తున్నారా? ఈ వర్షాలకి వేడివేడిగా ఈ స్నాక్ని ట్రై చేసి చూడండి. రొటీన్కి భిన్నంగా చాలా చాలా బాగుంటుంది. ఒక మంచి హెల్తీ స్నాక్ రెసిపీ ఈరోజు నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. తయారీ విధానం చూద్దాం. ముందుగా ఒక బౌల్లో ఒక కప్పు రైస్ అటుకులు వేసేసి అందులో కొంచెం వాటర్ వేసి నీట్గా క్లీన్ చేసుకుంటున్నాను. ఒక టూ త్రీ మినిట్స్ మనం నాననించినా కానీ ఏం కాదనమాట. ఇలా నానడం వల్ల మనకి అటుకులు అనేది ఇంకా బాగా ఉబ్బుతాయి, మెత్తగా తయారవుతాయి. లేదనుకున్నా జస్ట్ మీరు వీటిల్ని వడగట్టి పక్కన పెట్టేసేయండి. నా దగ్గర జొన్న అటుకులు ఉన్నాయి, వాటిని కూడా ఒక కప్పు యాడ్ చేస్తున్నాను. మీకు ఒకవేళ జొన్న అటుకులు లేకపోతే రైస్ అటుకులతోటే మీరు ఈ రెసిపీ అనేది చేసేసుకోవచ్చు. ఒక కప్పు జొన్న అటుకులు, ఒక కప్పు రైస్ అటుకులు విడివిడిగా క్లీన్ చేసుకుంటున్నాను. ఎందుకంటే రైస్ అటుకులు మనకి టూ త్రీ మినిట్స్ నానినా ఏం కాదు. జొన్న అటుకులు మాత్రం మనం వాటర్ పోసిన సెకండ్స్లో మెత్తగా తయారైపోతుంది. చూసారు కదా ఎంత సాఫ్ట్గా తయారైపోయిందో. అందుకని విడివిడిగా మనం వాటర్తో వీటిల్ని నీట్గా క్లీన్ చేసుకొని వీటన్నిటిని కూడా ఒక బౌల్లోకి తీసుకోవాలి. జొన్న అటుకులు అలాగే రైస్ అటుకులు ఈ రెండింటిని కూడా ఒకే బౌల్లోకి మనం నీట్గా క్లీన్ చేసుకొని ఇప్పుడు వేసుకుంటున్నాం. ఒక కప్పు జొన్న అటుకులు, ఒక కప్పు రైస్ అటుకులు వేశాను. ఇప్పుడైతే కరివేపాకు, కొత్తిమీర, అలాగే రెండు పచ్చిమిర్చి, ఒక ఆనియన్, క్యాప్సికమ్ వీటన్నిటిని కూడా నేను సన్నగా తరిగి ఇందులో యాడ్ చేయబోతున్నాను. మీరు కావాలనుకుంటే క్యాప్సికమ్ ప్లేస్లో బీన్స్, గ్రీన్ పీస్, క్యాబేజ్ ఈ విధంగా ఏ వెజిటేబుల్ అయినా కానీ యాడ్ చేసేసుకోవచ్చు. కరివేపాకు, పుదీనాతో పాటు కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చు, అల్లం కూడా యాడ్ చేసుకోవచ్చు, కొంచెం కారం కూడా చిల్లీ పౌడర్ యాడ్ చేసుకోవచ్చు, చాట్ మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు. బట్ నేను ఇంట్లో ఉన్నటువంటి ఇంగ్రీడియంట్స్తో చాలా సింపుల్గా ఈ రెసిపీ మీకు చూపిస్తున్నాను అనమాట. కొంచెం తగినంత సాల్ట్ యాడ్ చేసేసుకున్నాను. ఇప్పుడైతే మనకి చక్కగా ముద్దగా మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో మనకి వచ్చేస్తుందండి. నేను అన్నిటినీ కూడా ఒకే షేప్లో తయారు చేస్తున్నాను, మందంగా తయారు చేస్తున్నాను. జస్ట్ కొంచెం మందంగా మనం తయారు చేసుకోవాలి. ఇక్కడ ఒక టిప్ ఏంటంటే ఈ విధంగా తయారు చేసుకున్న తర్వాత మనము బెడ్ క్రమ్స్ అలాగే జొన్న అటుకులు మిక్స్ చేసినటువంటి ఒక పౌడర్లో వీటిల్ని వేయబోతున్నాం. అంతకన్నా ముందు రెండు టీ స్పూన్ల మైదా అలాగే రెండు టీ స్పూన్ల కార్న్ఫ్లోర్ వీటిల్ని మిక్స్ చేసినటువంటి లిక్విడ్లో మనం వీటిల్ని జస్ట్ అలా ముంచి ఒకసారి మనం బెడ్ క్రమ్స్లో యాడ్ చేసామనుకోండి, పర్ఫెక్ట్గా షేప్ అనేది మిస్ అవ్వకుండా వస్తుంది. బట్ నేనైతే అలా చేయలేదండి. ఇక్కడైతే నేను బ్రౌన్ బ్రెడ్ తీసుకున్నాను, అలాగే జొన్న అటుకులు. మీకు బ్రౌన్ బ్రెడ్ వద్దనుకుంటే వైట్ బ్రెడ్ అలాగే జొన్న అటుకుల ప్లేస్లో కార్న్ఫ్లేక్స్ కూడా తీసుకోవచ్చు. అసలు కార్న్ఫ్లేక్స్ లేకపోతే అవి కూడా అవసరం లేదు, జస్ట్ వైట్ బ్రెడ్ క్రమ్స్ అనేది మనం యాడ్ చేసేస్తే సరిపోతుంది. ఇక్కడ చూసారా, నేను డైరెక్ట్గా బ్రెడ్ క్రమ్స్ అలాగే జొన్న అటుకులు మిక్స్ చేసినటువంటి ఈ పౌడర్లో వేసేస్తున్నాను అనమాట. మీరు కావాలనుకుంటే ఒక మంచి షేప్ కావాలనుకుంటే మాత్రం మైదా పిండి అలాగే కార్న్ఫ్లోర్ ఈ రెండింటిని మిక్స్ చేసినటువంటి ఆ లిక్విడ్లో ఒకసారి జస్ట్ అలా మనం డిప్ చేసి ఆ తర్వాత ఈ బ్రెడ్ క్రమ్స్ జొన్న అటుకులు పౌడర్లో మనం వేసేస్తే సరిపోతుంది.
నాకైతే ఆ మైదా పిండి అలాగే కార్న్ఫ్లోర్ యూస్ చేయడం ఇష్టం లేదు, అందుకని లైట్గా ఈ విధంగా చేసేసాను అనమాట. ఇప్పుడైతే దోశ పెనం పైన మనం ఒక దోశని లేకంటే ఒక చపాతీని కాల్చుకోవడం కోసం వేసుకుంటాం కదా, అంత ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. మనం ఎంత ఆయిల్ అయినా వేయనీయండి, ఇవి ఖచ్చితంగా పీల్చేస్తాయి. సో అంత ఆయిల్ అవసరం లేదు కనుక లైట్గా దోశకు వేసినట్టు వేసేసారు కదా. చాలా ఈజీగా ఈ రెసిపీ అనేది తయారైపోయింది. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.